ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం రామచంద్ర బంజరకు చెందినటువంటి బంజర రాంబాబు గొర్రెలు ఇరవై రసాయనాలు కలిసిన నీరు నీటిని తాగి మరణించడం జరిగింది. అవి అలా ఎందుకు మరణించాయి? ఇప్పుడు ఆ వివరాలు మనం తెలుసుకుందాం.
పెనుబల్లి మండలం రామచంద్రరావు బంజర బోలె రాంబాబుకు చెందిన గొర్రెలు లంకసాగర్ క్రాస్ రోడ్డు సమీపంలో ఉన్నటువంటి దాబా హోటల్ వెనుక భాగంలో రసాయనాలు కలిసిన నీటిని తాగడంతో సుమారు ఇరవై గొర్రెలు మరణించాయి. రసాయనాలు సప్లై చేస్తున్న ట్యాంకర్లు వాటిలో మిగిలిపోయిన రసాయనాలను ఈ ప్రాంతంలో పారబోయడంతో ఆ రసాయనాలు అక్కడున్నటువంటి వర్షపు నీటిలో కలిశాయి. ఆ నీటిని తాగిన గొర్రెలు మరణించాయి. ఇవే కాకుండా గత నాలుగు రోజుల క్రితం కూడా గుంజా సత్యావతికి చెందిన నాలుగు గొర్రెలు చనిపోగా అవి అస్వస్థకు గురై చనిపోయాయని అనుకున్నారు. కానీ బుధవారం గొర్రెలు మరలా చనిపోవడంతో అసలు విషయం వెలుగులోకి వచ్చింది.
ఈ లారీలు రోజు వస్తున్నాయమ్మా?
వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి.
ఎన్ని రోజులు బట్టి వస్తున్నాయి?
మేము బీట్లోకి వచ్చిన కాడి నుంచి వస్తూనే ఉంటాయి.
ఎన్ని రోజులు సుమారు?
మేము దగ్గర దగ్గర నెల నుంచి అయితేనే ఉంది, వస్తూనే ఉంది.
నెల నుంచి ఈ లారీలు వస్తున్నాయి ఉన్నాయా? మీ పేరు చెప్పండి.
రాంబాబు, బోలే రాంబాబు, రామచంద్రబండి.
ఏ ఊరు మీది? ఏం జరిగింది?
ఈ రెస్టారెంట్ కాడికి ఇక్కడికి నే కింద పోయిన నీళ్ళు తాగి పడిపోతాయి పడిపోతున్నాయండి.
ఎన్ని గొర్రెలు ఉన్నాయి?
రెండు వందలు ఉంటాయండి.
ఇప్పుడు ఎన్ని చనిపోయినాయి నీటిలో?
ఇరవై చచ్చిపోతూనే ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు చేసుకుంటూ వస్తూనే ఉన్నాయి ఇంజక్షన్లు, చనిపోతూనే ఉన్నాయి.
ఇప్పుడు ఆ నీళ్ళు ఎప్పుడు తాగినాయి?
ఇప్పుడే ఒక గంటన్నర క్రితం, ఒక గంటన్నర.
గంటకి.
గుంజి సత్యావతి, ఈ రామచంద్ర బంజారు, చిన్న సంసారం రెండు బంజారు.
ఏ ఊరు మీది? ఏం జరిగింది?
మొన్న గొర్రెలు నాలుగు చా ఇట్లా తోలుకొని వచ్చిండు అబ్బాయి. ఇట్లా బీట్లోకి ఈ బీట్లోకి వెళ్ళదింగుదామని అక్కడ కూర్చొని అన్నం తింటాం. నాలుగు చాల్చలు పటా పటా చచ్చిపోయింది. మేము ఈ నీళ్ళు మూడు రోజులే, మూడు రోజుల క్రితమే నాలుగు నాలుగు తెలియదు, ఈ నీళ్ళ సంగతి తెలియదు.
ఎన్ని రోజులు అవుతుంది ఇది జరిగి? మూడు రోజుల క్రితం జరిగిందా? ఎన్ని గొర్రెలు చనిపోయినాయి? నాలుగు గొర్రెలు చనిపోయినాయి.
మరి ఏం జబ్బులు ఏమని మేము భయపడ్డాం. జబ్బులు కాదు, ఇవాళ తెలిస్తే మొన్న మాయ వచ్చినట్టు అట్టే చచ్చిపోయింది, ఇవాళ కనపడుతూనే ఉంది.
ఈరోజు తెలంగాణ గొర్రెల మేకల సంఘం పెనుబల్లి మండల అధ్యక్షుని, నా పేరు గాయం తిరుపతిరావు. సింగరేణి కాలరీస్ లో బొగ్గు బ్లాస్టింగ్ చేయడం కోసం పాయిజన్ వాడటం కోసం ఆ పాయిజన్ అన్ని అక్కడ వదిలేసిన తర్వాత ఆ ఖాళీ ట్యాంకర్లను తీసుకొచ్చి మండాలపాడు క్రాస్ రోడ్ లో ఉన్నటువంటి ఆ ఐఓసి బంక్ వెనకమాల మూడు ట్యాంకర్లు, ఒక జీబుకి వినియోగించినటువంటి మొత్తం పదార్థాలనే అక్కడ లిక్విడ్ ని అక్కడ వదలటం, అంటే తీసుకొచ్చి అక్కడ లారీలు పెట్టి అక్కడ వదలటం వల్ల అక్కడ ఉన్నటువంటి వర్షపు నీటిలో ఇది కలుషితం అయ్యి అక్కడ వాటర్ తాగి మామూలు వాటర్ అనుకొని గొర్రెలు కాపరి గమనించాడు. ఇప్పటికే ఒక ఇరవై శాల్తీలు గొర్రెలు చనిపోయినాయి. కానీ ఇంకా రెండు వందల శాల్తీలు అక్కడ ఆ కొట్టుమిట్టాడుతూ ఉన్నాయి, ప్రాణాలతో కొట్టుమిట్టాడుతూ ఉన్నాయి. వెంటనే సింగరేణి వారు దీన్ని పరిగణలోకి తీసుకొని ఇది పూర్తిగా గొర్రెల మేకల సంఘం తరపున మేము పూర్తిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లనే సింగరేణి సంబంధించినటువంటి ఆ బ్లాస్టింగ్ సంబంధించినటువంటి వాళ్ళని కూడా కఠినంగా శిక్షించాలని చెప్పి మేము ఇవాళ కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ ప్రాణరక్షణగా అక్కడ ఉన్నటువంటి పశువులు కానీ మేకలు కానీ గొర్రెలు కానీ ఆయమ్మట తిరుగుతా ఉన్నారు. అట్లనే ప్రతి విషయంలో కూడా ఇక్కడికి తీసుకొచ్చి పారబోయడం అనేది అది బ్లాస్టింగ్ సంబంధించింది కాబట్టి దీని మీద పూర్తి విచారణ జరిపి రైతుకు తగు న్యాయం చేసే విధంగా రెండు వందల శాతం గొర్రెలకు కూడా నష్టపరి నష్టపరిహారం చెల్లించాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.